యాక్చువల్గా it's a good program. ఎందుకంటే మనకి సొసైటీలో ఆయన మన గవర్నమెంట్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం ఒక ఓటు హక్కు అనేది ఎంత విలువైనదో మీకు ఈ సందర్భంగా మీకు తెలుస్తుంది. దాన్ని మనకి ఎలాంటి స్టెప్స్, ఏ స్టెప్స్ ప్రకారము మనం ఓటు హక్కును వినియోగించుకోవాలి. 18 ఇయర్స్ తర్వాత మనకు ఓటు హక్కు వస్తుందని మీ అందరికీ తెలిసిందే. దాని ఒక విలువ ఎంత విలువైనది, దానివల్ల మనం ఒక సొసైటీని బిల్డప్ చేయొచ్చు. ఎందుకంటే మనము ఎన్నో చూస్తూ ఉంటాం. మనం ప్రతి మున్సిపల్ ఎలక్షన్స్ కానీ, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కానీ, ఎమ్మెల్యే, ఎంపీ, ఇలా different different of election, direct elections మనం చూస్తూ ఉంటాం. ఏంటంటే ఇవాళ రేపు చాలామంది ఓటు అనేది తమ హక్కుగా భావించకుండా, ఏదో రెస్పాన్సిబిలిటీగా భావించకుండా, ఏదో మనకు ఒక 500 ఇస్తున్నారా, ఒక 1000 రూపీస్ ఇస్తున్నారా, లేదా మనకు ఆ రోజు నైట్ ఏమైనా మద్యం ఇస్తున్నారా, బిర్యానీ ప్యాకెట్ ఇస్తున్నారనే ఉన్న ఆలోచిస్తున్నారు తప్ప, దాన్ని నిజంగా ఆ ఓటు హక్కును వినియోగించుకొని ఒక మంచి క్యాండిడేట్ని ఎంచుకుంటే మనము ఎంత సక్సెస్ లేదా ఒక మంచి సొసైటీ, మంచి డెవలప్మెంట్ అనేది చూడవచ్చో మన ఓటు హక్కు ద్వారా మనం తెలుసుకోవాలి. సో కంపల్సరీ ఈ మంచి ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసినందుకు స్కూల్ యజమానానికి మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా తరఫున కూడా ఇంకో చిన్న మెసేజ్, మనము సొసైటీలో ఎలా ఉండాలనేదితో పాటు మనము కూడా సెల్ఫ్ డిసిప్లిన్ ఎలా అంటే, ప్రతి ఒక్కరికి ఇవాళ ఎంతమందికి సోషల్ మీడియా అకౌంట్స్ ఉన్నాయి? నాకైతే ఉంది. ఫేస్బుక్, ఇన్స్టా ఎంతమందికి ఉన్నాయి? ఎవరికి లేవా? నిజం చెప్పండి. సోషల్ మీడియా అకౌంట్స్ అది కంపల్సరీ అని నేను అనుకుంటున్నా, అవునా కదా? కంపల్సరీయా? Facebook, Insta. Social media ఇంపార్టెంటే కాదని నేను అనను, కానీ దాన్ని మనం ఉపయోగించుకోవాల్సినంత వరకే ఉపయోగించుకుంటే అది మనకి యూస్ఫుల్. ఇప్పుడు ఒక డ్రగ్ ఉంటుంది, ఒక డ్రగ్ అంటే మనకి ఒక ట్యాబ్లెట్ ఏమైనా జబ్బు వస్తే హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు ఒక డ్రగ్ ఇస్తారు, ఏమైనా మెడిసిన్ ఇస్తారు. అది మనము వాళ్ళు ఒక డోసేజ్ రాస్తారు, ఒక పూటకి 3 పూటలు వేసుకోవాలా, ఒక పూట వేసుకోవాలా, 2 పూటలు వేసుకోవాలా, 5 ml వేసుకోవాలా సిరప్ అని ఒక డోసేజ్ ఇస్తారు, అవునా?
ఏదైనా ఒక డ్రగ్ని మనం ఎంత మోతాదులో వాడాలో అంత మోతాదులోనే వాడాలి. ఇవాళ సోషల్ మీడియా కానీ లేకపోతే ఇంకా అదర్ then ఇలాంటివి అవి కూడా మనము ఎంతవరకు వాడుకోవాలి, అంత ఇంటర్నెట్ని మనం కూడా ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు వాడుకోవాలి. అంతకంటే మనం డ్రగ్ ఎక్కువ తీసుకుంటే ఏమవుతుంది? మన లైఫ్ స్పాయిల్ అవుతుంది. అదేవిధంగా సోషల్ మీడియా కానీ ఇంటర్నెట్ యూసేజ్ కానీ ఏదైనా మనకు కావాల్సినంత వరకే యూజ్ చేసుకోవాలి. మనకి సబ్జెక్ట్ ఏ రిలేటెడో దానికి వాడుకోవాలి. అన్నెసెసరీ టైం ఎక్కువ టైం దాన్ని స్పెండ్ చేస్తే మనం ఇక్కడ బాడీని మనము మన లైఫ్ని ఎట్లా కోల్పోతున్నామో డ్రగ్ని, అదేవిధంగా అది కూడా మన లైఫ్ని అది సాధిస్తుంది. మన డ్రగ్ మన లైఫ్ మొత్తము స్పాయిల్ అయిపోతుంది. సో ఎట్టి పరిస్థితుల్లో సోషల్ మీడియాకి దూరంగా ఉండండి, టైం అనేది వేస్ట్ చేసుకోవద్దు. మీకు మంచి మంచి బుక్స్ ఉంటాయి, ఆ బుక్స్లో ఉన్న నాలెడ్జ్ మనకి సరిపోతుంది. కాని పక్షంలో మేడంలు సార్ వాళ్ళకి చెప్తారు, దాన్ని మనం ఎక్కడ వరకు యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలని చెప్పేసి వాడుకోవాలి. ఈ సోషల్ మీడియాలో అట్రాక్ట్ అయ్యి ఏదో అన్నెసెసరీ చాటింగ్స్, ఎవరో ఫ్రెండ్ తెలియని ఫ్రెండ్ రిక్వెస్ట్లు వస్తే వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళతో మనం ఎక్కువ టైం పాస్ చేయడము, దానివల్ల మన లైఫ్ అనేది కోల్పోతుంటాం. అదేవిధంగా అన్నెసెసరీ మనము బ్రౌజింగ్ చేయడం వల్ల ఏంటంటే కొన్ని తెలియని లింక్స్ వస్తూ ఉంటాయి. ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే అమ్మాయిలు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని అన్నెసెసరీ లింక్స్ యూజ్ చేయడం వల్ల మనకు తెలియకుండా మన డేటా మొత్తం వాళ్ళు థెఫ్ట్ చేస్తూ ఉంటారు. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే మనం ఏదైనా ఒక ఫేస్బుక్లో ఒక యాడ్ వస్తూ ఉంటుంది. యాడ్ వచ్చినప్పుడు కానీ లేదా ఇన్స్టాలో యాడ్ వస్తుంది, అదే యాడ్ అనేది చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది, మనం దాన్ని క్లిక్ చేస్తాం. క్లిక్ చేసినప్పుడు మనకు తెలియకుండానే బ్యాక్ ఎండ్లో వాళ్ళకు సాఫ్ట్వేర్ ఉంటుంది ఆ యాడ్కి. ఏంటి, మనకు తెలియకుండానే మన కెమెరా ఆటోమేటిక్గా వాళ్ళ చేతిలో కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. లేదా మన ఆ ఫోన్లో ఉన్న అకౌంట్స్, బ్యాంక్ అకౌంట్స్ కానీ ఇంకా అదర్ దాన్ అకౌంట్స్ ఏమైనా ఉన్నా కానీ అవన్నీ వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతాయి. వెళ్ళి మనకు తెలియకుండా మన ఫొటోస్ తీస్తారు, వీడియోస్ తీస్తారు, మన అకౌంట్లో ఉన్న అమౌంట్ని వాళ్ళు చోరీ చేస్తారు. ఇలాంటి యాక్టివిటీస్ ఉంటాయి. కాబట్టి అన్నెసెసరీ థింగ్స్, యాప్స్ లేదా లింక్స్ ఓపెన్ చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ రేపు చాలామంది ఈ డ్రగ్స్ అంటే నేను ఇందాక చెప్పిన డ్రగ్ వేరు, ఇప్పుడు నేను చెప్పే ఎన్డీపీఎస్ డ్రగ్స్ కానీ లేకపోతే మన ఈ మద్యము, ఆల్కహాల్ సంబంధించి సిగరెట్స్ అట్లాంటి వాటికి కూడా మీ పేరెంట్స్ కానీ మీ బ్రదర్స్ కానీ అలా అవుతూ ఉన్నారు. దీనివల్ల లైఫ్ అనేది చాలా డేంజర్గా వెళ్ళిపోతుంది. సో వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని మనం స్కూల్లో చెప్పిన స్కూల్స్ టీచర్స్ కానీ ప్రిన్సిపాల్ వీళ్ళంతా చెప్పేది మీ మంచి కోసమే. తల్లిదండ్రులు కానీ ఏమైనా ఒక విషయం చెప్తే దాన్ని మీరు పాజిటివ్గా తీసుకొని మన గోల్ని రీచ్ అయ్యే విధంగా ఉండాలి తప్ప, అరే మన సార్లు టీచర్స్ మనల్ని ప్రెజర్ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళ మీద కోపంతో చేస్తే కాదు. ఇవి వాళ్ళు ఏం చెప్పినా మీ ఎదుగుదల కోసము, మీ ఫ్యూచర్ కోసము, మీ పేరెంట్స్కి మంచి పేరు తెస్తారని, స్కూల్కి మంచి పేరు తెస్తారని చెప్పేసి వాళ్ళ ఆలోచనే తప్ప వాళ్ళకి ఎలాంటి సెల్ఫిష్నెస్ అనేది ఉండదు.
అమ్మ తిట్టినా, తాతయ్య తిట్టినా, నాయనమ్మ తిట్టినా ఎవరో ఒకళ్ళు కనిపిస్తారు కదా. ఎవరు కనిపిస్తారు మీకు? నాన్న తిడితే అమ్మ, అమ్మ తిడితే నాన్న, లేదా తమ్ముడు కొట్టినా అక్క కొట్టినా మళ్ళీ నాన్న అమ్మ. సో బయటకు వచ్చాక మీకు ఏదో ఒక ప్రొటెక్టివ్ మెకానిజం కావాలి. ఏ చిన్న ఈవెంట్, ఇన్సిడెంట్ అగేనెస్ట్గా మీకు జరిగితే ఎక్కడో చోట అమ్మా నాన్న చెప్తాము. వాళ్ళ పరిధి కూడా దాటిపోయాక ఎక్కడికి వస్తాము? పోలీస్ స్టేషన్కి వస్తాము. బట్ మీరు ఎప్పుడు కూడా పోలీస్ స్టేషన్ చూడగానే ఒక రకమైన ఫోబిక్ నేచర్ ఎందుకు మీలో వస్తుంది అంటే, ఎస్ఐ గారిని చూసినా, పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి ఎన్విరాన్మెంట్ని చూసినా కూడా ఒక రకమైనటువంటి ఫోబియా పెంచుకుంటూ చిన్నప్పటి నుంచి పెరుగుతూ వస్తున్నాము. బట్ ఈరోజు సారు ఎంతవరకు మీ స్థాయికి దిగొచ్చే చిన్న కథ రూపంలో టీచర్స్ వాటి values, school and their values, so ethics and morals, why have to follow them, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు కదా. సో ఇక్కడ we are అంటే we are today after completion of our examination successfully, we are celebrating our election process. అంటే ఎలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది సొసైటీలో సార్ కూడా చెప్పారు. ఏం చేస్తే అసలు ఎలక్షన్ అంటే ఏంటి అనేది ఒక్కసారి ఆలోచించారు ఎప్పుడన్నా? ఎలక్షన్ ప్రాసెస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మీ టీచర్స్ అందరూ, స్కూల్ కూడా. ఎలక్షన్ అంటే ఏంటి ఈ ఒక్కటి చెప్తే నేను నా టాపిక్ వదిలేస్తాను. ఎవరైనా ఒక్కరు చెప్పండి, ఎలక్షన్ అంటే ఏంటి అనేది తెలుగు పదం కావచ్చు. అంటే ఇక్కడ ఏంటంటే మనం ఏది చేసినా ఒక ఉత్తమమైన దాని వైపు అడుగు వేయటం తప్ప వేరే అర్థం ఏమీ లేదు ఎలక్షన్స్కి. ఉత్తమమైనది ఎలా ఎన్నుకోవాలి, ఎప్పుడు ఎన్నుకోవాలి, ఆ ఉత్తమమైనది ఎక్కడ ఉంటుంది, ఎక్కడ ఉంటే ఎవరి వైపు మన దృష్టి పెట్టాలి. సో ఎక్కడ ఉంటుంది, ఎలా ఉత్తమమైనది మనం సెలెక్ట్ చేసుకోవాలంటే ఫస్ట్ స్టెప్ ఏంటి? అసలు ఉత్తమమైనది అనటానికి ఫస్ట్ స్టెప్ ఏంటి? ఏది ఉత్తమమైనది అనటానికి ఉత్తమమైనది ఒక పొజిషన్, ఒక పోస్ట్. అది ఆ పోస్ట్కి ప్రైమ్ మినిస్టర్ అనొచ్చు, ప్రెసిడెంట్ అనొచ్చు, చీఫ్ మినిస్టర్ అనొచ్చు, ఎమ్మెల్యే అనొచ్చు, ప్రధానమంత్రి, ఏదైనా కావచ్చు. వాటికి ఒక పోస్ట్కి ఒక పేరు పెడతాం, ఉత్తమమైన దానికి ఒక పేరు పెడతాం. దానికి నేను కాంటెస్ట్ చేస్తాను, నేను కాంటెస్ట్ చేస్తాను, 10 మంది వస్తారు. అట్లనే ఇక్కడ కూడా మన స్కూల్ లెవెల్లో school pupil leader, head of the school, all అంటే మీకున్న డిజిగ్నేషన్స్ ఏవైతున్నాయో వాటిని కూడా వాటికి ఒక పవర్స్ ఇచ్చేసి వాటిని అక్కడ కూర్చోబెట్టడం జరిగింది. వాటికి పర్సన్స్ని ఎలక్ట్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఈ ప్రాసెస్లో ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలి, ఎంతమంది, ఎన్ని హౌసెస్ నుంచి ఎంతమంది కాంటెస్ట్ చేస్తున్నారు, వాళ్ళల్లో ఎవరు ఆ ప్లేస్కి సూటబుల్, ఎవరిని ఆ పొజిషన్లో కూర్చోబెట్టాలి, ఇది you are going to do.
Isn't it? అదే కదా మీరు చేసేది ఇప్పుడు. సో ఆ ప్రాసెస్లో ఎన్ని రకాల పీర్ ప్రెజర్స్ ఉంటాయి, వాటి కోసము ఎవరు ఎన్ని రకాల ఇబ్బందులు, మిమ్మల్ని కూడా అంటే ఓటర్గా మీరు ఉన్నప్పుడు మీకు పెన్సిళ్ళు, బల్పాలు, రబ్బర్లు ఎవరో ఒకటి ఇచ్చేసి మిమ్మల్ని కూడా లోపరుచుకొని నేను నాకు ఇది ఇస్తే ఇది చేస్తాను, అది ఇస్తే అది చేస్తాను అని చెప్పేసి స్వీట్స్ ఇవ్వటము, పళ్ళు ఇవ్వటం, లేకపోతే ఇవన్నీ కాకపోతే ఓ 10 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు ఇస్తారు. అదే బయటికి వెళ్ళాక మీరు ఇదే అలవాటు చేసుకుంటే బయట కూడా ఓటుకు 500, సార్ చెప్పినట్టు 5,000 రూపాయలు కూడా ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. సో అక్కడ ఉత్తమమైంది గెలవటానికి అవకాశం లేదు. ఉత్తమ వ్యక్తి కాదు ఇక్కడ మీరు చూడాల్సింది, ఉత్తమమైనటువంటిది. మనం అన్ని ప్రయోగాలన్నీ చేసుకుంటూ పోతున్నాము. సార్ చెప్పినట్లు ఎన్నో ఉరిదెబ్బలు తిన్నాక శిల్పంగా మారింది ఆ చిన్న రాయి. కొన్ని ఉపయోగం లేని మెట్లకి లేకపోతే గడపకి సంబంధించిన రాళ్ళుగా మారాయి. ఆ గడప రాళ్ళని అందరూ తొక్కుకుంటూ పోతారు, ఆ రాయిని చూసి దండం పెడుతూ ఉంటారు. అంటే మనం ఎంత అంటే మార్బిడైడ్ కాబట్టి ఎంత సుతిమెత్తగా మనం టీచర్ మౌల్డ్ చేస్తున్నప్పుడు ఎంత యాక్సెప్టెన్స్ లెవెల్స్ మనలో ఉంటాయో ఉత్తమమైన దాని వైపు మనం వెళ్ళటానికి అవకాశాలు ఏర్పరచుకున్న వాళ్ళం అవుతాం. సో this is the అంటే మనము వెళ్ళేటువంటి విధానంలో మనకు స్వేచ్ఛ ఉన్న చోట ఆ స్వేచ్ఛని మిస్యూజ్ చేసుకుంటే అమ్మకి ఎదురు తిరగటం, నాన్నకి ఎదురు తిరగటం, టీచర్స్కి కూడా అప్పుడప్పుడు ఎదురు రెక్లెస్గా సమాధానం చెప్పటము. They won't never misguide you, never mistakes towards you. వాళ్ళు ఎప్పుడూ మీకోసం చిన్న తప్పును కూడా మీకు ప్రొవోక్ చేయరు, మీ వైపు నెట్టరు. కాబట్టి 100% 100% వాళ్ళు మీకోసమే ఉంటారు, టీచర్స్ కావచ్చు, మీ పేరెంట్స్ కావచ్చు. సో వాళ్ళకి అగైనెస్ట్గా మాట్లాడినంత మాత్రాన అది హీరోయిజం కాదు, అదేం గొప్ప విషయం కాదు. తెలియకపోవచ్చు మీ అంత టాప్ నాలెడ్జ్, సార్ చెప్పినట్టు సోషల్ మీడియాలో వాళ్ళు టాప్ కాకపోవచ్చు మీకంటే, మీకు తెలిసినంత నాలెడ్జ్ ఎవరికి నాకే తెలియదు కొంత, చాలా వరకు మీ పిల్లలకు తెలిసినంతగా ఎంత స్పీడ్గా టైప్ చేస్తారు, ఎంత స్పీడ్గా. బట్ ఆ రిసోర్స్ని, ఆ వనరుని ఎంతవరకు మీకు ఉపయోగపడుతుంది అనేది చూడండి, సోషల్ మీడియాలోకి వెళ్ళండి, ప్రతిదాన్ని గమనించండి. But whether it is useful to me or not అనేది మీకు మీరు అనాలిసిస్ చేయండి, అడ్వైజర్స్ తీసుకోండి, టీచర్స్తో మాట్లాడండి, పేరెంట్స్తో మాట్లాడండి. అది కూడా మెచ్యూర్డ్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. అమ్మ ఇట్లా చూస్తే ఇట్లా వాడు ఇట్లా రీల్స్ తయారు చేశారు, సూసైడల్ టెండెన్సీతో కొంతమంది రీల్స్ తయారు చేస్తారు, బ్రిడ్జిల నుంచి దూకటాలు, నదుల్లో దూకటాలు, ఇవన్నీ చేస్తుంటారు. So you don't encourage such type of reels and all other things. మీరు రీల్స్ చేసుకోవద్దని ఎవరు అనరు, but it will be useful to society or your at least your parents or yourself. So ఆ ఫస్ట్ స్టెప్లో మీకు మీరే ఉత్తమం, మీకు ఉత్తమం కానీ అతరులకి ఇది వేరే వాళ్ళకి ఎవరికి ఉత్తమం అంటూ ఏది లేదు.
Elections. It is the awareness of the election program.
So, our teachers, our staff members prestigiously organizing these elections. Our chief guest allotted, even though it is a very busy schedule, our chief guest allotted the time to spend to interact with you few minutes. So give a big thanks and big claps to our chief guest allotting his valuable time. Sir explained about the elections. Here, the main motto of the conducting of the elections in our school is, all you know the elections is conducting for select the MLAs, MPs, Prime Minister, Sarpanches, Presidents, MPTC, ZPTC. Then what is the necessity of conducting the elections in the school? Here we are selecting the SPL, ASPL, CPL. All you know the meaning of SPL? What is the SPL? Student, School, People, Leader. ASPL means? CPL means? Very good. All you know. In every way, what is the last letter? Leader. What is the last letter here? Leader. Already you are saying about the election of the leader. Selection of the leader. So what is meant by leader? So leader is, all you know that leader is, who is the leader? Who is the leader? Only Chief Minister is the leader, MLA is the leader, MP is the leader, but everybody feels that leader means a politician. Everybody means that leader means politician. But the qualities of the leader, not only for the politics, everywhere the quality of the leadership qualities are useful everywhere. To organize the institution, to organize the anything, to maintain the any successful people, leadership qualities are very, very essential. Suppose, for example, our chief guest is there. He has to organize the total three town area. To organize the three town area, some leadership qualities is required. Suppose our teachers is coming to your class, those who are having the good leadership qualities, definitely they will become a good teacher. Everywhere these qualities will be useful, not only for the election.
To develop the, that means this is elections is not meant for CPL, not meant for ASPL, not meant for SPL. To give the awareness about the leadership qualities of the each and every student, to develop the leadership qualities. So what is the leadership qualities? What is the spelling of the leader? What is the spelling of the leader? L-E-A-D-E-R. Now in that word, there is a meaning of the leader. L stands for, that means a leader is a successful people. To become a successful people, not in the politics. Everywhere you want to become a CEO or to organize an institution, to want to become an IAS officer, to become an IPS officer, to become a judge, to become a doctor, wherever you want to go, whichever goal is there. So in that field, in that goal, you should become a successful people to reach the acumen of your position, to reach the pinnacle of your position, you should know the leadership qualities. To get such type of the awareness among the students, we are conducting to develop the leadership qualities is L stands for the listening, listening capacity. Those who are having such type of the capacity, suppose your class teacher is coming to your class, those who are having the listening capacity, definitely they will produce the best result in your examination. Because as a student, now all you are the student, you have to listen what your teacher is explaining. If those not listening the classes, they will not become a good student. As a student, not only student, suppose if you want to become a leader, suppose if you are you like all your teachers or some teachers? All your teachers are like? Only some teachers? No. You will like only few teachers. All you like all teachers? All your teachers? Okay, all you like all your family members? All people you like? Only girls are saying yes, the boys are not saying yes. That means they are having some partiality.
How the vote is going on? Madhulata teacher, how can you feel how the voting is going on?
Good afternoon, everyone. Today the voting session is going on very well. The participants are very excited to participate in the voting session. They are very well participating in the voting also. They are feeling very good. We are also very excited to see the results. Thank you.
Oh, they are feeling very excited by now. Here, they are also participating in active mode. And they are choosing their leader. They are actively participating in the elections. Exciting.
It's a wonderful today's program. Students are feeling intense and very happy. Let us wait who will.
Our children are voting through the EVM machine, can you please say?
Yes, ma'am, they are understanding all the things in the EVM and everything is fine. Arrangements also.
Are they voting? Are they casting their vote through EVM for CPM or SPM?
Both, we are connecting both votes in the same machine.
స్కూల్లో ఎలక్షన్స్, స్టూడెంట్స్ ఎలక్షన్స్ నిర్వహించడం జరిగింది. ఇండియన్ కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి స్టూడెంట్స్ స్థాయి నుండే వాళ్ళకి ఎలక్షన్స్ ఏ విధంగా జరగాలి, ఏ విధంగా ఉండాలి, లీడర్షిప్ క్వాలిటీస్ ఏ విధంగా డెవలప్ చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు స్టూడెంట్స్ ఎలక్షన్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాం. దీనిలో భాగంగా 3 టౌన్ సిఐ గారు మోహన్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. విచ్చేసి వాళ్ళు విధి నిర్వహణలో ఎదుర్కొనే సమస్యలను స్టూడెంట్స్ ఏ విధంగా ఎదుర్కొనాలి, వాళ్ళకి ఏ విధంగా అవగాహన కల్పించాలి అనేటటువంటి విషయాలతో మోహన్ గారు చాలా చక్కగా సందేశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా పాఠశాల డైరెక్టర్స్ డాక్టర్ కిషోర్ గారు, కొండా శ్రీధర్రావు గారు, ఉమా మేడం కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పార్టిసిపేట్ చేసి వారి యొక్క సందేశాన్ని ఇవ్వడం జరిగింది. నాయకత్వ లక్షణాలు విద్యార్థి దశ నుండే అలవర్చుకోవడం వల్ల వాళ్ళు భావి భారత పౌరులుగా ఎదగగలరని వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది. ఈ ఎలక్షన్స్లో మొత్తం 3 విభాగాల్లో ఎలక్షన్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఒకటి సిపిఎల్, అదేవిధంగా ఏఎస్పిఎల్, అదేవిధంగా ఎస్పిఎల్. ఈ 3 విభాగాల్లో ఎలక్షన్స్ నిర్వహిస్తూ ఉన్నాము. దీనిలో బ్యాలెట్ పేపర్ ఒక విధానం, రెండవది ఈవీఎం మిషన్ ద్వారా కూడా విద్యార్థులకు అవగాహన కల్పించడం కోసం ఈవీఎంను కూడా ఉపయోగిస్తూ ఏఎస్పిఎల్, ఎస్పిఎల్ ఎలక్షన్స్ను ఈవీఎం ద్వారా కండక్ట్ చేస్తున్నాము. సిపిఎల్ ఎలక్షన్స్ని బ్యాలెట్ బాక్స్ ద్వారా కండక్ట్ చేస్తున్నాము. విద్యార్థులందరూ కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఈ ఎలక్షన్స్ అన్ని విధాలుగా కూడా విద్యార్థులకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాము. జై హింద్. Thank you very much.
Public School. This is Akshaya from 10th class. Today I nominated as SPL in this school. I was very happy and excited for these elections. I hope all my brothers and sisters will support me and cast their valuable vote for me. It is a fantastic time for us in our school lives. Thank you our directors and principal sir and our honorable chief guest and my lovely teachers. Thank you.
My name is Hemasri from 9th, 10th class. I am studying 10th class. I am standing for SPL in SVM Central Public School. I am very happy to tell about this. Elections are very powerful and we have to right to vote, and I am very happy to standing for SPL.
Parthasri Sai Ganesh. I am studying 10th class. Today I am standing about ASPL. ASPL means standing for support for ASPL. SPL. I am happy to say about this elections. Voting is not a well poll, and thank you.